గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్న సేవలు మరువలేనివని శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ళ లలిత కుమారి అన్నారు. బుధవారం మండలంలోని మంగళపాలెం గ్రామంలో గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడుతో కలిసి ఆమె పాల్గొన్నారు. ముందుగా ట్రస్టును సందర్శించి అక్కడ తయారవుతున్న కృత్రిమ అవయవాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ఇరవై ఐదేళ్లుగా దివ్యాంగులకు కృత్రిమ కాళ్ళు, చేతులు తయారు చేసి ఉచితంగా అందించడంతో పాటు వారి కుటుంబాలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్న గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు రాపర్తి జగదీష్ బాబు చేస్తున్న సేవలు సేవ అనే పదానికి మరో మారుపేరుగా నిలిచిందని కొనియాడారు. కాళ్ళు చేతులు కోల్పోయి దివ్యాంగులు అధైర్యపడవద్దని, ధైర్యంగా ముందుకు అడుగు వేయాలని ఆమె సూచించారు. అనంతరం విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ ఐదు రాష్ట్రాల్లో లక్షలాది మంది దివ్యాంగులకు ఎన్నో రకాల సేవలు అందిస్తూ జగదీష్ బాబు ఆదర్శంగా నిలిచారని ప్రశంసించారు. దివ్యాంగులను అన్ని విధాలా ఆదుకుంటున్న ట్రస్టుకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో trust vice chairman doctor Phanindra, trust సభ్యులు, అదేవిధంగా Rajesh students leader of Banaras Hindu university మరియు భాస్కర్రావు డిఎం అండ్ హెచ్ఓ మరియు కొత్త వలస తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు గొరపల్లి రాము, శృంగవరపుకోట మండల పార్టీ అధ్యక్షుడు జిఎస్ నాయుడు, ప్రధాన కార్యదర్శి కనకాల శివ, తెలుగు యువత మండల పార్టీ అధ్యక్షుడు గొరపల్లి ఉపేంద్ర, నక్కరాజు చిలరాము, విశాఖపట్నం పార్లమెంటు తెలుగు యువత ఉపాధ్యక్షుడు లంక శ్రీను, మాజీ సర్పంచ్ మరికొంతమంది సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన నియోజకవర్గంలో ముఖ్యంగా మంగళపాలెం గ్రామంలో సోదరుల కుటుంబం ఇరవై ఏడు ఏళ్ల నాటి నుండి, ఇది చిన్న విషయం కాదు. సమాజంలో ఇవాళ మన కుటుంబాలని ఒక్కసారి చూస్తే మన పిల్లలే మనకు చేయట్లేని రోజులు వచ్చాయి. ఆయన ఏం ఆశించి ఈ సేవ చేస్తున్నారు? మనం ఒక్కసారి ఆయన గురించి, సోదరులు జగదీష్ బాబు గారి గురించి మనం ఒక్కసారి మాట ఆయన్ని మనసులో తలిస్తే ఏంటి, మన పిల్లలే గ్లాస్తో నీళ్లు తిండర్రా అంటే అబ్బా కాలు పీకుతున్నాయమ్మా మీరు వెళ్ళి తీసుకోవచ్చు కదా అనే రోజుల్లో వృద్ధ తల్లిదండ్రులు కొత్త వలస వెళ్తున్నారా, పళ్ళు ఏమైనా కొనుక్కురండి. ఇగో ఇక్కడ ఒక పాప చూస్తే నాకు ఇది రెండోసారి చూస్తున్నాను. తన మనోధైర్యం, ఆయన ఇచ్చిన ధైర్యానికి ఆ పాప బాబు ఎడం చేయలేదు, ఆ పాపకు చూడండి.
అలాగే సంతోష్ వారి టీముకి కూడా thanks చెప్తూ, అలాగే మా సోదరిమణి వారు చెప్పగానే ఇట్లాగా వస్తున్నామంటే ఎంతో ప్రేమగా రా తమ్ముడు మంచి కార్యక్రమం అని చెప్పేసి వారు ఆహ్వానించడం. ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత ప్రతి విషయాలు కూడా పరిశీలన చేస్తుంటే క్షుణ్ణంగా, ఎందుకంటే ఆస్వాదిస్తుంటాను నేను. సేవా కార్యక్రమం అంటే రాజకీయాల్లో రాకముందు కూడా, మీ మ్యారేజ్ అయిన తర్వాత కూడా, సింగిల్గా మ్యారేజ్ అవ్వకముందు కూడా ఎవరైనా మంచి చేస్తే మంచి కార్యక్రమాన్ని మేము చూస్తాం తప్ప కులాలు మతాలు ప్రాంతాలు చూడడం. అలా మా ఇద్దరికి ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి ఇది అలవాటుగా మారి వెళ్తాం, ఎంత దూరంగా వెళ్తాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఇద్దరం వెళ్దాం, సేవా కార్యక్రమం అంటే మనకి ఇష్టం కనుక కొంచెం చూద్దామని చెప్పేసి ఈరోజు వస్తే మాలో మరింత బలం మనసులో వచ్చింది. మేము ఇంకా కూడా ఇలాంటి వ్యక్తితో తన ఆలోచనల వల్ల, తన ప్రేమతో, తన అభిమానంతో దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలు పైబడి నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారంటే జగదీష్ గారి తల్లిదండ్రులకి మనం అందరం కూడా రుణపడి ఉండాలి. జీవితాంతం వారికి పాదాభివందనం చేయవలసిన అవసరం కూడా ఉంది. ఒక బిడ్డ తన ప్రవర్తనతో, తన చేతలతో, తన మనసుతో ఏవైతే సొసైటీకి మంచి పనులు చేస్తారో బీజం వేసేది ముందుగా తల్లిదండ్రులు. తల్లిదండ్రుల ఆలోచనలే ఆ బిడ్డ ఖచ్చితంగా ముందుకెళ్తాడన్నది నేను బాగా నమ్మే విషయాలను చెప్పాలి. ఈరోజు ఆ తల్లిదండ్రులు కూడా జగదీష్ గారి పేరు పెట్టడం కూడా చూడండి. జగదీష్ గారు లోకమంతా కూడా జగం, వారు ఎక్కడ కూడా వెళ్ళినా సరే ఆ ప్రేమ అభిమానాలు పొందే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు కార్యక్రమం చేయడం అనేది.